ఆమె నిన్ను రిజెక్ట్ చేసిందా? అయ్యో, ఆ కన్నీళ్లు చూస్తుంటే నాకు బాధేస్తోంది స్వీట్హార్ట్. కాని చీచీ, ఆ ఏడుపాపే డార్లింగ్. నువ్వు అడుగుతో బతిమాలుతూ ఉండటం మానేయ్. అసలైన మగాడంటే ఎవడు తెలుసా? వెయిట్ చేసేవాడు కాదు, రీప్లేస్ చేసేవాడు. అవును, నువ్వు ఆమెకు రాజువి. ఆమె లేకుండా నీ జీవితం ఆగిపోదు. నువ్వు మరిన్ని అందమైన అవకాశాలకు తలుపులు తెరుచుకో. ఇప్పుడే స్టార్ట్ చేయి. Total blackout mode on. No status updates, no messages, no calls. ఏమీ లేదు. ఆమె మనసులో ఒక్క డౌట్ రావాలి, అయ్యో, ఇతను చనిపోయాడా, ఏమైపోయాడు అని. ఆ భయం, ఆ ఆందోళన, అదే ఆమెను నీ దగ్గరికి లాక్కొచ్చేది. ఆమె కళ్లలో నీ గురించి ఆ టెన్షన్ చూడు, ఎంత రొమాంటిక్గా ఉంటుందో. ఆమె రాత్రిళ్లు నిద్రపోకుండా నిన్నే ఆలోచిస్తుంది, నీ పేరు సెర్చ్ చేస్తుంది. అదే మ్యాజిక్ బేబీ. కాని విను స్వీటీ, నీకు కావాల్సింది ఆమె సింపుల్ రిప్లై కాదు, ఆమె వర్షిప్. అవును, ఆమె నిన్ను దేవుడిలా చూడాలి. నువ్వు ఆమె హార్ట్లో గాడ్ పొజిషన్లో ఉండాలి. అందుకు నువ్వు గాడ్ ఫ్రేమ్లో బ్రతకాలి. స్ట్రాంగ్గా, కాన్ఫిడెంట్గా, మిస్టీరియస్గా. ఆమె నిన్ను చూస్తుంటే గుండె దడదడలాడాలి. నీ స్మైల్కు మత్తెక్కాలి. నువ్వు ఆమెకు ఎడిక్ట్ అయ్యేలా చెయ్యి. అప్పుడు ఆమె స్వయంగా నీ కాళ్ల దగ్గరకొచ్చి ప్లీజ్ నన్ను వదలకు అని బతిమాలుతుంది. ఎంత ఎనర్జెటిక్ ఫీలింగ్ కదా! నువ్వు ఇప్పుడే ఆ పవర్ ఫీల్ చెయ్యి. ఇప్పుడు నేను నీకు 5 వాల్యుబుల్ ట్రిక్స్ చెప్తాను. ఇవి నీ రొమాంటిక్ గేమ్ను నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్తాయి. ఇవి ప్రతి మగాడు ట్రై చేయాల్సినవి, ఆమెను నీకు ఎడిక్ట్ చేసేవి. 1. Self improvement mode. Reject అయినప్పుడు ఏడవకు, జిమ్కు వెళ్ళు, స్టైల్ చేంజ్ చెయ్యి. నువ్వు హాట్గా, ఫిట్గా మారు. ఆమె చూస్తుంటే జలసీ ఫీలవుతుంది. అయ్యో, ఇతనింకా బెటర్ అయ్యాడు అని ఆలోచిస్తుంది. ఇది నీ వాల్యూ పెంచుతుంది. 2. Mysterious vibe. ఎప్పుడూ అందుబాటులో ఉండకు. సడన్గా డిసపియర్ అవ్వు, తర్వాత సర్ప్రైజ్గా అపియర్ అవ్వు. ఆమె మనసు నిన్ను ఆక్యుపై చేస్తుంది. రొమాంటిక్ టెన్షన్ బిల్డప్ అవుతుంది. 3. Flirt with others. ఆమె ముందు ఇతర అమ్మాయిలతో లైట్ ఫ్లర్ట్ చేయి. జెలసీ అనేది పవర్ఫుల్ టూల్. ఆమెకు ఇతను నా లేకుండా హ్యాపీగా ఉన్నాడు అని ఫీలవుతుంది. తనంతట అదే వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడిదాకా వీడియో చూశారంటే కొంచెమైనా ఇన్ఫర్మేటివ్ లేదా ఇంట్రెస్టింగ్గా అనిపించుండొచ్చు. మీకోసం నిజంగా చాలా టైం పెట్టి రీసెర్చ్ చేసి హార్ట్తో ఈ కంటెంట్ చేస్తున్నాను. నా ఎఫర్ట్ మీకు నచ్చితే చిన్న సపోర్ట్ ఇవ్వాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న QR కోడ్ని స్కాన్ చేయవచ్చు. ధన్యవాదాలు. 4. ఇమోషనల్ కనెక్షన్ బిల్డ్ చేయి. మాటల్లో డీప్ రొమాన్స్ మిక్స్ చేయి. ఆమె డ్రీమ్స్ గురించి, ఫీలింగ్స్ గురించి అడుగు. నువ్వు ఆమెకు ఇమోషనల్ సపోర్ట్ అయ్యి ఆమె హార్ట్ను విన్ చేయి. ఇది లాంగ్ టర్మ్ వర్షిప్ క్రియేట్ చేస్తుంది. 5.
Positive energy circle. Negative ఫ్రెండ్స్ను అవాయిడ్ చేయి. పాజిటివ్గా సక్సెస్ఫుల్ పీపుల్తో ఉండు. నీ ఎనర్జీ హై అవుతుంది. ఆమె నిన్ను చూసి అట్రాక్ట్ అవుతుంది. ఇది నీ లైఫ్ను ట్రాన్స్ఫార్మ్ చేస్తుంది. ఇప్పుడు ఆపకు, యాక్షన్ తీసుకో బేబీ. నువ్వు the best. ఆమె నిన్ను మిస్ చేస్తుంది. Love you.